నెల్లూరు జిల్లా దొత్తలూరులో డబుల్ మర్డర్ కేసును పోలీసులు ఛేదించారు బుధవారం హత్యలు చేసిన వ్యక్తిని అరెస్టు చేశారు కావలి డీఎస్పీ శ్రీధర్ తన కార్యాలయంలో అరెస్టు చేసిన వ్యక్తిని మీడియా ముందు చూపించి వివరాలు వెల్లడించారు దొత్తలూరులో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన చలంచల్ల కల్లయ్య ఇతని భార్య విజయమ్మలు హత్యకు గురయ్యారు వీరిని కూతురు భర్త అయిన అల్లుడే హత్య చేసినట్లు డీఎస్పీ తెలిపారు ఏలూరు వెంగయ్య తన భార్య వెంకాయమ్మపై అనుమానం పెంచుకుని హత్య చేయబోయాడు కొద్ది దూరంలో నివాసం ఉంటున్న వెంకయ్యమ్మ తల్లిదండ్రులు కూతురు అల్లుడు గొడవ పడుతున్నట్టు గమనించి అక్కడకు వచ్చి ఇద్దరిని సముదాయించే ప్రయత్నం చేశారు ఇంతలోనే తనతో తెచ్చుకున్న కత్తితో కల్లయ్య విజయమ్మలను నరికి చంపేశాడు భార్యపైన కత్తితో దాడి చేయగా ఆమె గాయాలతో అక్కడి నుంచి పరారయ్యింది ఈ కేసును ఉదయగిరి సిఐ ఆధ్వర్యంలో దుత్తలూరు వరికుంటపాడు ఎస్ఐలు ఛేదించారని డీఎస్పీ అభినందించారు పుత్తలూరు పోలీస్ స్టేషను లిమిట్స్లో పోయిన జూన్ ఇరవై తొమ్మిదో తేదీ రాత్రి పదిన్నర గంటలకి డబల్ మర్డర్ జరిగింది దీని వివరాలు ఎలా ఉన్నాయంటే వెంకాయమ్మ అనే ఆమెకి వెంకాయమ్మ ఆమె అనాజీభై బై టూ ఆమెకి సుమారు ముప్పై సంవత్సరాలపై ఎస్టీ ఎరుకల క్యాస్ట్ ఆమె వెంకయ్య అనే అంత కూడా వివాహము జరిగి పదమూడు సంవత్సరాలు అయింది వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఈ వెంకాయకి వెంకాయ మీద అనుమానం ఉంది ఇప్పుడు కూడా పీచులు ఆడుకుంటా కూడా పీచులు ఆడుకుంటూ కొట్లాడుకుంటూ ఉంటాడు ఆ ఇరవై రెండో తేదీ రాత్రి పది గంటల టైంలో అతను ఫుల్గా తాగి వచ్చి వెంకాయతో గొడవ కొడుతూ ఉంటే ఆమె ముందుగా ఇద్దరితో ఎందుకు గొడవ పడ్డామనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రులు ఇళ్ళకి వచ్చేసింది ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకొని అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసావు ఇంటి దగ్గర నుంచి కనుక చెప్పేసి మళ్ళీ ఆ గొడవ పడుతుంటే వెంకాయమ్మ తల్లి జయమ్మ చలం చల్ల జయమ్మ తండ్రి చలం చల్ల కల్లయ్య తల్లికి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది తండ్రికి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళిద్దరు కూడా అడ్డుపోతారు ఎందుకు మా అమ్మార్లతో కూర్కి గొడవ పడుతున్నావు పట్లాడాలని చెప్పి చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరు ఆడపోతే తను వెంటనే దగ్గరలో తెచ్చుకోండి మంచుకత్తితో వెంకాయమ్మ తల్లి జయమ్మ పైన మేడం మీద గట్టితో దొరక్క ఆమె అక్కడే కుప్పమూరిపోయింది చలం చల్ల కలయ్య అరవై రెండు సంవత్సరాలు మళ్ళా మామ అతడు పిల్లరి చిన్నమా అతను కూడా గట్టితో దొరకడం జరిగింది అతను బయట ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది తర్వాత భార్య తరం ఉన్న ಆಮೇಲೆ ಆ ವಿಧ ಎನಕಾಲ ಎಕಾಲ ನನಕ್ಕಿ ಘಯಮ ಆಮೇಲೆ ಪರಿಕಿಂತ ಪಾರಿ ತಕ್ಕಿಡು ವ್ಯಂಗಯ್ಯ ಅಕ್ಕಿ ಮರಾರಿ ಎಲ್ಲಿಪಣಾ ಜರಿಗಿಂತ ಈ ಏನೂರು ಎಂಗಯ್ಯ ಮುದ್ದಿ ವಯಸ್ಸು ಸುಮಾರು ಮುಪ್ಪ ಮುಂದ ಸಂ ವೀಳಂತೂ ಯನಾಜಿ ಕುಲಾ ಚಂದ್ರೆ ಎಸಿ ಕಾಲನಿ ಮುತ್ತಲೂರು ಗ್ರಾಮದಲ್ಲ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్కి నైటే పరారి అయిపోయి తప్పించుకుని వెళ్తున్నాడు దాని తర్వాత గుత్తగూరు ఎస్ఐ గారు ఉభయ తేదీ ఉదయం ఐదు గంటల టైంలో వెంకాయ నుంచి గాయపడిన వెంకయ్యం నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు వచ్చేసి అంటే సెక్షన్ త్రీ థర్టీ టూ ఏ త్రీ థర్టీ టూ బి వన్ నాట్ త్రీ వన్ అన్నా ఆయన వన్ పిఎన్ఎస్ యాక్ట్ దీని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సిఏ ఉదయ్ గారి గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు మా ఎస్పీ గారు చాలా సీరియస్గా కేసులో గట్టిగా ముద్దాయి పట్టుకునేసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయాలా ముద్దాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన ఆదేశాలు మనకు మా ఎస్పీ గారి ఆదేశాలు మనకు ముద్దయి కోసం పార్టీలు కూడా ఏర్పాటు చేశారు ఉదయగిరి వేసి పరికుండా పాడేసి వీళ్ళిద్దరు కూడా ముద్దాయి అరెస్ట్ కోసం చాలా టూ బాగా చంపడ్డారు దొత్తలూరు వేసే కూడా పోలీసు నిద్రపోకుండా ఈ కేసు విషయంలో బాగా కష్టపడింది సిఐ గారి దగ్గరుండి పర్యవేక్షణ చేశారు ఈరోజు అనగా జూలై రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటలలో దొత్తలూరు మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీలోని అడవిలో విద్దల బోర్డు కొండకి దక్షిణాన యాభైమెంట్లో రామస్వామి కొండ దగ్గర ముద్దాయిని ఖచ్చితంగా సహా అరెస్ట్ చేయడం జరిగింది ఖచ్చితంగా సహా అరెస్ట్ చేసి అతన్ని విచారించడం మర్చిది రీకన్స్ట్రక్షన్ చేయడం అనేది కూడా జరిగినాయి ప్రస్తుతం ఈరోజు ఇప్పుడు రిమాండ్ని పంపడం జరుగుతుంది శ్రీధర్ బిఎస్పి కావాలి శుభమస్తు షాపింగ్ మాల్ పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి మీ శుభ లగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్ కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్ ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్ వన్ ప్లస్ వన్ లైట్ వెయిట్ పట్టు సారీస్ ఎనిమిది రూపాయలు వన్ ప్లస్ వన్ పోచంపల్లి

ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు ప్రతి వేడుక శుభకరం శుభమస్తు షాపింగ్ మాల్ విఆర్ సి సెంటర్ నెల్లూరు